హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఉల్లికాడలు పెసరపిండి బిళ్ళలు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. సీజన్లో దొరికే ఉల్లికాడలతోటి పెసరపిండి బిళ్ళలు అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఈవినింగ్ స్నాక్ రెసిపీకి అయితే చాలా బాగుంటాయండి. ఇది నెయ్యితో కానీ కమ్మటి పెరుగుతో కానీ తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ముందుగా రెండు ఉల్లికాడ కట్టలను అయితే తీసుకోవాలి. లేత ఉల్లికాడలు అయితే ఉండాలండి. ఇవి చిన్న చిన్న బాగా కడిగి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇవి వాటి పువ్వులు అయితే తీసేయాలండి. ఇవన్నీ తీసేసి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీస్ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వేసుకొని, ఈ ఉల్లికాడలు లేతకాళ్ళు అయితే అవి ఉండాలండి. మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, అదే సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఈ బౌల్లోకి అయితే వేసుకున్న తర్వాత మనం ఒక ఒక రెండు కప్పులు ఉల్లికాడలు అయితే అవుతాయండి. ఈ రెండు కప్పులకి నేను మూడు కప్పులు పెసరపిండి అయితే వేసుకుంటున్నాను. పెసరపిండి రెండు కప్పులు బియ్యంకి ఒక కప్పు పెసలు అయితే వేసి మనం మిల్లులో అయితే ఆడించుకోవాలి. మెత్తటి పౌడర్లా నేనైతే స్టోర్ చేసి ఉంచుకుంటానండి. ఇందులోకి రెండు స్పూన్ల వరకు నాకైతే కారం పడింది. మీకు కారం తగ్గట్టయితే వేసుకోవచ్చు. దీనికి కారం కొంచెం ఎక్కువగా పడుతుందండి. కొంచెం ఒక ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండి మనము మొత్తం ఉల్లికాడలకు పట్టేలాగైతే కలుపుకోవాలి. మనం వాటర్ని కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పట్టిందండి నాకు. కొంచెం వాటర్ అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం స్పూన్ తోటి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కారం అయితే సరిపోయింది లేదైతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ ఈ కన్సిస్టెన్సీ ఇలాగైతే ఉండాలండి. మనం చేతికి ఉండైతే రావాలి మనకి చేతికి. ఇందులోకి వాటర్ చాలా ఎక్కువే పడుతుందండి. మనం బాగా కలుపుకొని మనం చూసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ సరిపోతే కొంచెం చల్లనీళ్ళు అయితే వేసుకోవచ్చండి. ముందు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం చల్లనీళ్ళు అయితే యాడ్ చేసుకొని దీన్ని ఒక్క పావు గంట సేపు మనం మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. ఇది బాగా నానితే మనకి మెత్తగా ఉంటాయండి, స్మూత్గాను. ఇలా మూత పెట్టి పక్కనైతే పెట్టుకోవాలి. దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ బాల్స్లో చేసుకొని మనం అంటుకుపోకుండా ఉంటాయండి. ఇవన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటే మనకు పని అయితే సులువుగా అయిపోతుంది. మనం ఒక టిష్యూ పేపర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ కానీ ఏదైనా ఉంటుంది కదా, మనం అంటుకుపోకుండా చక్కగా ప్రెస్ చేసుకోవచ్చు. చేతితోటి చక్కగా మనం ప్రెస్ చేసుకొని మనం ఇవన్నీ కూడా తయారు చేసి పెట్టుకోవచ్చండి. ఇవి ఇలా రావాలి, మరీ పల్చగా కాకుండా ఈ మాత్రం మందంగా అయితే మనకి చేసుకుంటే సరిపోతుందండి.
ఈలోపు మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవడానికి పెట్టుకొని కొంచెం వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఒక్కొక్కటిగా వేయించుకొని రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మధ్యలో కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి మధ్యలో వేగదండి, అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. అలాగే మిగిలినవన్నీ కూడా ఇలాగే ఈ పేపర్ల మీద ఒత్తుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, చాలా బాగా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. చూడండి, ఇవన్నీ ఒకదానికొకటి మనం ట్రై చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.